తిరుమలలో భక్తుల రద్దీ పెరిగింది. వారాంతం వేసవి సెలవుల నేపథ్యంలో తిరుమల శ్రీ వెంకటేశ్వరుడి దర్శనానికి భక్తులు పోటెత్తారు. పదహారు కంపార్ట్మెంట్లలో భక్తులు స్వామివారి దర్శనం కోసం వేచి చూస్తున్నారు. శ్రీవారి సర్వదర్శనానికి పన్నెండు గంటల సమయం పడుతుంది. ముప్పై రెండు వేల ఐదు వందల నలభై ఐదు మంది భక్తులు తలనీలాలు సమర్పించుకున్నారు. భక్తులు సమర్పించిన కానుకల రూపంలో దేవస్థానానికి రెండు కోట్ల యాభై మూడు లక్షల రూపాయల మేర రాబడి వచ్చింది. వేములవాడ శ్రీ రాజరాజేశ్వర స్వామి ఆలయానికి భక్తులు భారీగా తరలివచ్చారు. ధర్మగుండంలో పవిత్ర స్నానాలు ఆచరించి రాజన్నకు అత్యంత ప్రీతిపాత్రమైన కోడెముక్కులు చెల్లించుకున్నారు. రద్దీ నేపథ్యంలో ఆర్జిత సేవలను అధికారులు రద్దు చేశారు. భక్తులను లఘు దర్శనానికి అనుమతించారు.